నమస్తే అండి, ఏ ఊరు సార్ మీది?
రెంటచింతలండి.
రెంటచింతల, గురజాల దగ్గర రెంటచింతల.
గురజాల.
సార్ ఈ వెరైటీ మన బయ్యారంలో ఎయిట్ వన్ డబల్ నైన్ అని కార్తికేయ వాళ్ళది ఎనభై ఒకటి తొంభై తొమ్మిది అనే రకం చండి వెరైటీ అండి ఇది. ఇది చూడడానికి అక్కడి నుంచి వచ్చారు సార్ మీరు.
అవునండి,
చూస్తాను.
సార్ ఈ వెరైటీ ఎలా ఉందండి?
బాగుంది, బాగానే ఉంది. పండుకాయ పచ్చికాయ బాగానే ఉంది, రంగు ఉంది,
ఓకే, చూడండి సైజు కూడా బాగుంది.
సైజు ఉంది, అంతే.
అంటే ఆర్మూర్లో వెళ్ళిద్దండి ఇది కాయ వచ్చేసి. అయితే మీకు వైరస్ అనేది ఎక్కడ కూడా లేదండి, చాలా వరకు తట్టుకుంది వైరస్, నైంటీ పర్సెంట్ తట్టుకుందండి, ఎక్కడ లేదు వైరస్ అనేది. చెట్టు పై వరకు కూడా కాపు చిక్కటి కాపండి.
చక్కెర సైజు ఉంది,
అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఫస్ట్లో కొంచెం మురుగ్గాయ అనేది తాళయిందండి, దీంట్లో తాలు కూడా లేదు. ఒకసారి అబ్జర్వ్ చేయండి,
కాలేదు,
తాలు లేదు, ఇంత ఒత్తులు కూడా మీకు మచ్చలేదు.
మచ్చలేదు, కాలేదు, సైజు ఉంది.
సైజు కూడా కింద నుంచి పై వరకు కూడా సైజు బాగుంది. ఇటు చూపామా చూడండి, సైజు కూడా బాగుంది. కాపు కూడా దగ్గర కాపండి. నల్లి కానీ తామర పురుగు కూడా అసలు లేదండి. చూడండి పూతలో కూడా నల్లి అనేది లేదు, తామర పురుగు లేదు.
నేను మొన్న కోసిన పదహారు రోజులు అయిపోయింది.
సార్ మీ అభిప్రాయం చెప్పండి సార్, చూశారుగా అంతకు.
బాగుందండి, వెరైటీ బాగుంది.
ఓకే, ఎలా అనిపించింది? వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు, రైతు వేసుకోవచ్చు.
నల్లి నల్లి ప్రభావం కూడా లేదు, మంచిగా చేను బాగుంది, మంచి కాపు కాసింది అది.
ఓకే, తెగులు కూడా చాలా వరకు తట్టుకుంది, ఏ తెగులు లేదు ఇప్పుడు వరకు అయితే.
సైజు ఉంది, తెగులు లేదు, సైజు కూడా ఉంది, బాగుంది.
ఇటు చూపామా ఒకసారి ఆంజనేయులు, వెనక పక్క చూపి. కాయలు కోస్తున్నారండి వాళ్ళు, కోసేవాళ్ళు కూలీలో కూడా అడుగుతున్నారు, వచ్చిన కటింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏం వెరైటీ ఏందండి, నెక్స్ట్ ఇయర్ మనం కూడా వేద్దామండి అని మాట అంటున్నారు వాళ్ళు. సైజు బాగుంది, కోత కూలు కూడా ఈజీగా ఉందండి. ఏడు ఎనిమిది మందే పడతారు అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
ఎనిమిది మందికి అయిపోయింది. మేము కోసి ఎనిమిది మంది, ఎనిమిది మంది అంతే.
అదే అదే రైతులు రైతుల అభిప్రాయం వాళ్ళది.
నేను కోసిన ఎనిమిది మంది.
ఓకే ఓకే, మీరు కోసారా? ఇదే ఇత్తనం వేసారా అక్కడ?
ఇదే ఎత్తున ఒక ఎకరం వేసా, బాగానే ఉంది.
ఎకరం వేసారా? ఎలా ఉందండి సార్
ఒక ఎనిమిది క్వింటాలు దిగినాయి ఇప్పుడు, ఒక ఐదు క్వింటాలు మళ్ళీ దిగుతాయి.
ఇప్పుడు? ఓకే,
ఇంకా మళ్ళీ నల్లంగా మెత్తంగా వస్తుంది ఇప్పుడు తయారు మళ్ళీ.
ఓకే. వైరస్ కానీ తెగులు కానీ తామర పురుగు కానీ
వైర్లెస్ కానీ ఏం లేదు, తక్కువ టైం వాటమే తక్కువ.
ఎక్కడ సార్ మీది? గురజాల దగ్గర పులిపాడు.
పులిపాడు పులిపాడు
పులిపాడులో వేశారు, బాగానే ఉంది. ఇప్పటికైతే ఎన్ని క్వింటాలు కోసారు?
ఒక ఎనిమిది క్వింటాలు కోసి అమ్మినాం, అమ్మటం కూడా.
ఎనిమిది క్వింటాలు. ఇంకా మళ్ళీ కోయనట్టే ఉంది తోట.
కొయ్యి కొయ్యినట్టుంది. ఒక ఐదు గంటలు మళ్ళీ రేపు సోమవారం కొయ్యాల.
Okay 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 sir, full Shah వేసుకోండి, తలా ఒక ఎకరమైనా వేసుకోండి సార్, మంచి ఇత్తనం చండి అనే వెరైటీ అది.
వేసుకోవచ్చు.
Okay, thank you sir.
Okay.
Okay.